కూటమి ప్రభుత్వ పాలనలో వేధింపులకు గురైన వైయస్సార్సిపి కార్యకర్తల కోసం రూపొందించిన డిజిటల్ బుక్కుకు సంబంధించిన పోస్టర్ని శనివారం అనకాపల్లి వైసీపీ పార్టీ కార్యాలయంలో వైయస్సార్సిపి జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ పార్టీ నేతలతో కలిసి పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రూపొందించిన డిజిటల్ బుక్కుకు మంచి స్పందన లభిస్తుంది అన్నారు. కూటమి ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తలపై పెట్టిన అక్రమ కేసుల వివరాలను, అలాగే ఇబ్బందులకు గురి చేసిన అంశాలను వీడియో రూపంలో డిజిటల్ బుక్లో అప్లోడ్ చేయాలని కార్యకర్తలకు సూచించారు. తమ ప్రభుత్వం వచ్చాక కూటమి పాలనలో వేధింపులకు గురైన వైసీపీ నేతలకు, కార్యకర్తలకు డిజిటల్ బుక్ ద్వారా అందరికీ న్యాయం జరుగుతుందన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వేధింపులు తాత్కాలికంగా మర్చిపోయినప్పటికీ 5 ఏళ్ల తర్వాత డిజిటల్ బుక్ ద్వారా కూటమి నాయకులకు వడ్డీతో సహా చట్టపరంగా చెల్లిస్తామని గుడివాడ అమర్నాథ్ హెచ్చరించారు.
మెయింటైన్ చేస్తున్నామంటే గత సంవత్సరం నుంచి సంవత్సరం సంవత్సరంన్నర కాలంగా ఏవైతే ఇబ్బందులు పడతా ఉన్నారో, గత సంవత్సరం జరిగినటువంటి ఆ దాడి ఈ సంవత్సరానికి పెద్ద సీరియస్నెస్ ఉండకపోవచ్చు. కానీ ప్రతి విషయాన్ని, జరిగినటువంటి ప్రతి దాడిని, జరిగినటువంటి ప్రతి నష్టాన్ని పార్టీ గుర్తుపెట్టుకోవాలి, పార్టీ దృష్టిలో ఉండాలి. జూన్ 4, 2024 ఏ రోజైతే అధికారాన్ని కోల్పోయామో ఆ రోజు అధికారిక ఫలితాలు వచ్చిన నాటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద జరిగినటువంటి దాడులు కానీ దాదాపు 200 పైచిలుకు మంది కార్యకర్తలను చంపేశారు. దగ్గర 700 నుంచి 800 మంది పైగా భౌతికంగా దాడి చేశారు. 2700 నుంచి 3000 మంది మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఇలా రకరకాలైనటువంటి ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. సో ఈరోజు తగిలినటువంటి దెబ్బ రేపు నొప్పి ఉండకపోవచ్చు, కానీ తగిలినటువంటి దెబ్బ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి మీద ఉంది. తిరిగి దాన్ని వడ్డీతో సహా చెల్లించాల్సినటువంటి బాధ్యత రేపు అధికారం వచ్చిన తర్వాత పార్టీ నాయకత్వం మీద ఉంది అని చెప్పి ఈరోజు పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు బలంగా నమ్మారు కాబట్టి ఈ రికార్డ్స్ని మెయింటైన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఎంత పెద్ద ఎత్తున దీని రెస్పాన్స్ వచ్చిందంటే గడిచినటువంటి 3 రోజులుగా ఓసారి హ్యాంగ్ అయిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే అంత పెద్ద ఎత్తున ఇష్యూస్ని పార్టీ దృష్టికి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున దీని మీద చర్చ జరుగుతూ ఉంది. దీన్ని కూడా ఇంకా గ్రామ స్థాయికి తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో రేపు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఈ డిజిటల్ బుక్ సంబంధించినటువంటి QR code launching పెట్టాం. అలాగే సోమవారం రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాల్లో అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ డిజిటల్ బుక్ సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ అనేటువంటి లాంచ్ చేస్తే కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి బూత్ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త వరకు మనకి ఏదైనా సమస్య వస్తే పార్టీ దృష్టికి తీసుకొచ్చేటువంటి దానికి ఒక మెకానిజం ఉంది అనేటువంటి ఒక భరోసాని, ప్లస్ మన సమస్యని పార్టీ గుర్తుంచుకుంటుంది, పార్టీ రికార్డ్స్లో ఉంచుకుంటుంది, రేపు అధికారం వచ్చిన తర్వాత మనకి ఆ సమస్యని పరిష్కరిస్తుంది అనేటువంటి ఒక భరోసాని, నమ్మకాన్ని కల్పించేటువంటి దానికి ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని టేకప్ చేశారు. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పార్టీ నాయకుల్ని, కార్యకర్తలని అందరినీ కూడా కోరుకుంటూ ఇది ఒక భరోసాని, ఒక హోప్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఇస్తుంది అనేటువంటి విషయాన్ని బలంగా మరొకసారి తెలియజేసుకుంటూ, సో డెఫినెట్గా రేపు ఏది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే పార్టీ నాయకత్వం మీకు తోడుగా ఉంటుంది అనేటువంటి ఒక ధైర్యాన్ని ఈరోజు ఇవ్వడానికి మరొకసారి ఈ కార్యక్రమాన్ని మనం టేకప్ చేయడం జరిగింది. సో ఈ డిజిటల్ బుక్ సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ని కూడా పెద్దలందరి సమక్షంలో ఈరోజు మీ ముందు నా జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఈరోజు విచ్చేయడం జరిగింది. అందరం కూడా లాంచ్ చేస్తాం. మీ ద్వారా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పార్టీ నాయకులు, కార్యకర్తలే కాదు, సామాన్యులు కూడా ఈరోజు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిన్న కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడడం చూసాం. కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నేరుగా చెప్తా ఉన్నారు, మేము ఏ రకంగా డబ్బులు సంపాదిస్తున్నాం అనేటువంటిది ఓపెన్గా చెప్తా ఉన్నారు. అంటే బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర డబ్బులు దండుకుంటాం, మేము రెవెన్యూ ఆఫీసుల దగ్గర డబ్బులు దండుకుంటాం, మేము రిజిస్టర్ ఆఫీసులో డబ్బులు దండుకుంటాం, మేము రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళ దగ్గర డబ్బులు దండుకుంటాం, మేము కాంట్రాక్టుల దగ్గర డబ్బులు దండుకుంటాం, మేము ప్రాజెక్టుల్లో డబ్బులు తీసుకుంటాం అని చెప్పి నేరుగా ఎమ్మెల్యేలు చెప్తా ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరో కూడా మాట్లాడకపోతే అంటే ఎంత బరితెగింపు అనేటువంటిది ఈరోజు రాష్ట్రంలో ఉందో, ఎంత కింద స్థాయిలో సూక్ష్మ స్థాయిలో అవినీతి కూరుకుపోయిందో ఈరోజు అనేటువంటి దానికి ఈరోజు నేరుగా బరితెగించి మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యేలు ఒక నిదర్శనం. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వీరు తాలూకా అహంభావం అంటారో లేకపోతే అరాచకం అంటారో ఏమంటారో మరి మాకైతే తెలియదు, కానీ డెఫినెట్గా వీటన్నిటి కూడా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి సమక్షంలో ఆ డిజిటల్ క్యూఆర్ కోడ్ను కూడా మీ ద్వారా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం.